ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఓకే అండి, మన పుల్కాస్ అయితే రెడీ. ఓకే అండి, ఒక బేషన్లో అయితే నేను 3 కప్స్ పుల్కాస్ కోసం గోధుమ పిండి తీసుకున్నాను. దీంట్లో ఒక స్పూన్ సాల్ట్ వేసేసి వాటర్ వేసుకొని మనం రెగ్యులర్గా ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. పుల్కాకు మాత్రం కొంచెం ఇంకెక్కువ సాఫ్ట్గా ఉండాలన్నమాట. దానికోసం కొంచెం మీరు బటర్ అయినా లేదంటే ఆయిల్ అయినా ఏదైనా వేసుకోవచ్చు, నెయ్యి కానీ. కొద్ది కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. నెక్స్ట్ కర్రీ కోసం ఎగ్స్ కూడా బాయిల్ చేసి పెట్టాను. అది కూడా మనం ఇప్పుడు పొట్టు తీసేసి పెట్టేసుకుందాం రెడీగా. ఓకే అండి, పిండి అయితే కలిపి పెట్టేశాను కదా, దీని ఒక్క 5 మినిట్స్ పక్కన పెట్టేసి ఇంకా సాఫ్ట్గా అవుద్ది. అలాగే మన కర్రీ కోసం ఎగ్స్ కూడా రెడీగా పెట్టేసాము పొట్టు తీసేసి. నెక్స్ట్ కర్రీ కోసం ఆలు, టమాటో, ఆనియన్స్ అయితే తీసుకున్నాము. ఒక 2 ఉల్లిపాయలు, 2 ఆలుగడ్డలు, 2 టమాటోస్ తీసుకున్నాను ఈ కర్రీ కోసం. ఓకే అండి, కర్రీ కోసం 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకొని కొంచెం జీలకర్ర అలాగే కొంచెం ఆవాలు వేసుకోవాలి తాలింపులోకి. అలాగే నేను ఆనియన్స్ అయినా ఆలు కూడా కట్ చేసి పెట్టాను. మన గ్రేవీ రావాలంటే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఓకే, కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు పోపులో వేసుకుందాం. రెండు ఒకేసారి వేస్తున్నాను, ఉల్లిపాయలు ఆలు కూడా. ఓకే అండి, కర్రీ అయితే ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్న 2 టమాటోలు కూడా వేసేసుకోవాలి. ఎందుకంటే ఇది బాగా ఉడుకుతుంది కాబట్టి ఎప్పుడు వేసినా ఏం లేదు వెజిటేబుల్స్ అయితే. ఇది కూడా టమాటో కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే టేస్ట్కి సరిపడా వేస్తున్నాను ఒకసారి. ఆల్రెడీ పిండిలో కూడా వేసాం కదా, చూసుకొని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ పసుపు కూడా ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి, సరిపోతుంది. నెక్స్ట్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాను. అంటే మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం. బాగా కలిపిన తర్వాత సిమ్లో పెట్టేస్తే కాసేపు మనకి కూరగాయలు అనేవి మెత్తబడుతూ ఉంటాయి అన్నమాట. కావాలంటే మూత కూడా పెట్టుకోవచ్చు. ఓకే అండి, ఆలు టమాటో అయితే ఉడుకుతున్నాయి కదా. ఒక అరకప్పు పెరుగు తీసుకొని దీంట్లో మనకి కారం ఎంత కావాలో అంత యాడ్ చేసుకోండి మీరైతే కర్రీని బట్టి. అలాగే కొంచెం గరం మసాలా, కారం వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఈ గ్రేవీని అయితే దాంట్లో కర్రీలో యాడ్ చేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది. అలాగే మనకి చపాతీ, రోటీ వాటిలోకి అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇలా రెడీ అవుతుంది. అలాగే ఎగ్స్ కూడా 2 ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం.
ఓకే అండి, దీంట్లో అయితే కొంచెం వాటర్ యాడ్ చేశాను నేను. ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న పెరుగు, గరం మసాలా, కారం వేసి దీంట్లో వేసేసుకోవాలి. వేసి ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ సిమ్లో పెట్టేసుకుంటే కొంచెం పెరుగులో ఉన్న పులుపు, ఉప్పు, కారాలన్నీ కూడా బాగా పడతాయి అన్నమాట గ్రేవీకి. ఓకే అండి, మన కర్రీ అయితే పెరుగు కూడా మంచి పచ్చివాసన లేకుండా ఉడికింది. ఇప్పుడు దీంట్లో అయితే మనం ఎగ్స్ యాడ్ చేసుకుందాం. ఒక 2 నిమిషాలు అయితే కదిలించకుండా మసాలా మొత్తం ఎగ్స్ పట్టేంత వరకు అలాగే ఉంచేద్దాం. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇంకంతే, మన కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఎగ్ కూడా చాలా బాగుంటుంది టేస్ట్ ఇట్లా మసాలాలో ఉడికినప్పుడు. ఈ మాత్రం ఉండాలి, చల్లారిన తర్వాత మళ్ళీ గట్టిగా అయిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆపేసాను. ఓకే అండి, పుల్కా అయితే కొంచెం చిన్నగానే ఉండాలి. ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసి నేను చపాతీ చేసే ప్యాన్ పెట్టేశాను. దీంట్లో ఒక 2 సెకండ్స్ అటు ఇటు ఉల్టా చేసేసుకొని ఇంకా పొయ్యి మీద పుల్కా అయితే పొంగించేసుకోవడమే. ఎప్పుడైనా ఒకసారి తింటే ఏం కాదు, కాకపోతే రెగ్యులర్గా తింటే కొంచెం డేంజర్ అనమాట.
This is called ఉల్టా పుల్టా.
లైట్గా బబుల్స్ వచ్చిన తర్వాత దీన్ని తీసుకొని మనం స్టవ్ పైన పెట్టేసుకోవాలి. రెండో వైపు కూడా ఒక 1 సెకండ్ అంతే, పవర్ కట్ అయింది. దీన్ని తీసుకొని హాట్ బాక్స్లో వేసుకోవాలి. ఓకే అండి, మన పుల్కాస్ అయితే రెడీ. కర్రీ మా వాళ్ళు ల్యాప్టాప్ చూస్తున్నారు.
దీవెన్ బాబుకి రెండు కావాలి.
రెండు వస్తాయి, ఎందుకంటే 4 ఎగ్స్ని 2 2 చేసాం కాబట్టి. ఓకే అండి,
స్మూత్ వచ్చింది.
చూడండి బాగా పొంగాయి అన్నమాట. ఇలా పెద్ద ముక్క తీసుకొని కొంచెం ఎగ్గు, కొంచెం గ్రేవీ తీసుకొని టేస్ట్ చేయాలి. దీవెన్ రా, ఇంత వేడి వాడు తినలేవాడు, తర్వాత పెడతాను, నేను టేస్ట్ చేస్తాను. నేను తింటున్నా మా దీవెన్ బాబుకి.
వద్దులే తమ్ముడికి, నాకు పెట్టమ్మా ఎగ్.
దీవెనకే.
2 ఎగ్స్ దీవెన్.
తీసుకెళ్ళు, తినేసేయ్.
ఒక ఎగ్గే కాకపోతే 2 ఎగ్స్ వాటర్ కావాలి, వాటర్.
Thank you అండి, thank you so much,
okay, ఎలా ఉంది? బాగుందా? సూపర్ ఉందంట. మా దీవెన్ బాబు ఇంకా తినేస్తాడు. Thank you.
thank you so much.